AZAD NEWS. కాసుల బాలరాజ్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబీర్ అలీ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణంలోని శ్రీ కాసుల బాలరాజు గారి ఆధ్వర్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు మైనార్టీ వ్యవహారాల తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీ గారి జన్మదినం శుభ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం బాన్సువాడ మాతా శిశు ఆసుపత్రిలో బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు మొహమ్మద్ అబ్దుల్ ఖాలేక్ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ మాజీ మంత్రి వర్యులుగా రాష్ట్ర ప్రజలకు సేవలు అందించిన ఘనత షబ్బీర్ అన్న గారిదేనని, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు ఆయన చేసిన సేవలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయని, ముఖ్యంగా మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత షబ్బీర్ అలీ అన్నగారిదేనని, దేవుడు ఆయనకు సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను మరియు రాజకీయాల్లో ఎన్నో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని జమా మసీద్ బాన్సువాడ మౌలానా మహమ్మద్ అలీ గారిచే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పలు కార్యక్రమాలకి సహకరించిన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీ డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారికి, ఆసుపత్రి సిబ్బందికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
ముగిస్తున్నాను. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వ్యవహారాల ప్రభుత్వ సలహా సలహాదారులు పెద్దలు షబ్బీర్ అలీ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రి యందు గౌరవనీయులు పెద్దలు పిసిసి సభ్యులు మన బాలరాజన్న గారి ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం చేసినాము. అలాగే మన షబ్బీర్ అన్న గారు ఉమ్మడి రాష్ట్రలోనే కాకుండా మన జిల్లా ప్రజలకు అందరికీ సుపరిచితుడు. ఆయన చేసిన మన ప్రభు మన ప్రజలకు చేసిన సేవలు అభినందనీయము. ప్రజలందరూ కూడా ఆయనను చిరస్థాయిలో ఆయన ప్రజల గుండెల్లో ఉంటారని, అలాగే ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మరియు ప్రభుత్వ దేవుడు ఆయనకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.